Pan India star Prabhas Salaar మూవీతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన salaar మూవీ గతేడాది డిసెంబర్ ఇరవై రెండున విడుదలై బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఈ సినిమా దాదాపు ఏడు వందల కోట్ల కలెక్షన్స్ సాధించి రికార్డ్ క్రియేట్ చేసింది. బిగ్గెస్ట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. థియేటర్లలో అదరగొట్టిన ఈ మూవీ ఓటీటీలో కూడా దుమ్మురేపింది. ఇటీవలే స్టార్ మాలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక్కడ కూడా రికార్డ్ వ్యూస్ ను సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమాను టీవీ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన నేపథ్యంలో స్టార్ మా ఆడియన్స్ కు గోల్డెన్ ఆఫర్ ఇచ్చింది. Salaar లో ప్రభాస్ వాడిన బైక్ ను గెలుచుకునే అవకాశం కల్పించింది. ఇందుకోసం salaar బైక్ ఎస్ఎంఎస్ కాంటెస్ట్ ను నిర్వహించింది. అయితే ఈ కాంటెస్ట్ లో చాలా మంది ప్రేక్షకులు పాల్గొనగా విజయవాడకు చెందిన వరప్రసాద్ కు అదృష్టం వచ్చింది. తాజాగా ఈ పోటీలో గెలిచిన విన్నర్ ను స్టార్ మా ప్రకటిస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోను పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ లక్కీ విన్నర్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు, అభినందనలు తెలుపుతున్నారు.